సమాజంలో అట్టడుగు వర్గాలకు సత్వర న్యాయం అందించాలి అంటే ప్రభుత్వ శాఖలు స్వచ్ఛంద సంస్థల మధ్య సమన్వయం అవసరమని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కే హరిబాబు అన్నారు స్వచ్ఛంద సంస్థలు సంబంధిత విభాగాల అధికారులతో కలిసి మంగళవారం నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో వ్యాఖ్యలు చేశారు జిల్లా న్యాయ సేవా సదన్లో జరిగిన సమావేశంలో మహిళలు పిల్లలు వృద్ధులు అక్రమ రవాణా బాధితులు ట్రాన్స్ జెండర్లు గిరిజన అసంఘటిత కార్మికుల వంటి వివిధ వర్గాల ప్రయోజనాలపై చర్చించారు ఈ సందర్భంగా ప్రభుత్వ విభాగాల అధికారులు తాము అందిస్తున్న పథకాల గురించి వివరించగా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు సమాజానికి తాము చేస్తున్న సేవలను తెలిపారు ఈ కార్యక్రమంలో డీసీ పిఓ రమణ yalye ప్రధాన అధికారి adhikari ఆఫీస్ పలు pal prabhutvadhika sakala adhikarlo జిల్లా swachhata samstha pratinidhi పాల్గొన్నారు palgonnar vehicle వైద్యం అందుతుందా లేదా అందుతుందాన్ని చూస్తూ ఉన్నాం అలాగే మేము మెడికల్ సర్వీస్ కాకుండా వెల్ఫేర్ స్కీమ్స్ లేదా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ అందించే యొక్క ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ సందర్శించడము చేస్తూ వారికి అందుతున్నాయనే అలాగే ఈ యొక్క హాస్టల్స్ ని హోమ్స్ ఇందిరా ప్రసాద్ నాయర్ గారు చెప్పినట్టు విజిట్ చేసే క్రమంలో కూడా

कि एकल विस्फोटी वोध में कार्यक्रम और यहाँ